అందరికీ వందనాలు. మహాశివరాత్రి సందర్భంగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను ఇవాళ నా త్రికావనాన్ని చూపించబోతున్నాను. చూడండి, నా త్రికావనానికి ఎండ నుంచి రక్షణకై నేను ఈ విధంగా గ్రీన్ మ్యాట్ అయితే వేయించుకున్నాను. ఎందుకంటే రాబోయేది బాగా ఎండాకాలము. ఈ మార్చ్ రాకముందు ఎండలేమో బాగా ఎక్కువగా కాస్తా ఉన్నాయి. చెట్లయితే వాడిపోవడానికి దగ్గరలో ఉన్నాయి. అందుకని నాకు చెట్లను చూడగానే బాధేసి నేను ఈ విధంగా గ్రీన్ మ్యాట్ మ్యాట్ని అయితే కట్టించాను. చూడండి, చెట్లకైతే రక్షణ కల్పించ కల్పించాలనుకున్నాను, కల్పించుకుంటున్నాను. పూలు మాత్రము ఎండకు కలర్ ఇట్లా మాడిపోతున్నాయి మారిపోతున్నాయి. పింక్, చాలా పింక్ కలర్ ఉన్న మందారాలు ఇట్లా లైట్ పింక్లోకి వచ్చేసినాయి. చూడండి ఎన్ని విరగ్గాసినాయో. దాని పక్కకే టమాటా చెట్టును వేశాను. టమాటాలు పూలు అయితే అయినవి, కాయలు రావడానికి దగ్గరలో ఉన్నవి. ఇంకొక దగ్గర కాయ అయితే వచ్చింది, చూపిస్తా అది కూడా మీకు. చూడండి, ఆరెంజ్ కలర్ మందారం ఏ విధంగా కలర్ మారిపోయిందో ఎండకు. అందుకని వీటిని చూడగానే నాకు బాధేసి గ్రీన్ మ్యాట్ని అయితే కట్టించాను. ఈ చెట్టు పెట్టిన కొత్తలో పింకిష్ కలర్, చాలా పింకిష్ కలర్ ఉండే, ఇట్లా ఎండకు వాడిపోయిన అయినది. ఆ విధంగా నేను ఈ త్రికావనానికి రక్షణకై ఈ విధంగా అయితే మ్యాట్ అయితే కట్టిన చూడ చూసుకోవచ్చు. ఇది మందారం చెట్టు. దీనికి రెండు నెలల క్రితము బాగా శంకుపూలు శంకు పురుగు బాగా వచ్చిందండి. అందువల్ల పూత పూయలేకపోతుంది, పువ్వు వస్తలేదు. ఇది ఎల్లో కలర్ మందారం మొక్క. చూడండి ఏ విధంగా అయిపోయింది. శంకు పువ్వు దీని రసాన్నంతా పీల్చేసి సారం లేకుండా చేసింది కాబట్టి దీనికి ఎల్లో మందారము రావట్లేదు. ఆకులైతే కొత్తవైతే వేస్తున్నవి. మొగ్గ ఎప్పుడు వస్తుందో చూడాలి. అట్లాగే నా ఈ ఎండాకాలంలో వచ్చే మందార మొగ్గలైతే వస్తున్నవి. దీనికి ప్రికాషన్స్ అంటూ ఏమీ తీసుకోలేదు. తీసుకున్నా కూడా చలికాలంలో కొమ్మలన్నీ తుంచి ఆకులన్నీ చిదిమేశాను. అందువల్ల మొగ్గలు కొత్త ఆకులు వచ్చి బాగా మొగ్గలు అయితే పట్టినాయి. రెండు మూడు రోజుల నుంచి ఇగో ఇట్లా ఇట్లా పువ్వు వస్తుంది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇది విచ్చాలన్నట్టు. అయితే రోజు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు రెండు ముగ్గలు అయితే వచ్చినాయి. పోస్తే కొంచెము దానికి దాహార్తిని తీర్చిన వాళ్ళమైతాము. పోయాలని అనుకుంటున్నా, పోయాలి, పోస్తాను. నాలుగు మొగ్గలు వచ్చినాయి చూడండి, నాలుగు. ఇది నిన్న ఒకటి ఉండే ఇక్కడ పెద్దగా అయ్యిండే, దేవుడికి ఫస్ట్ కదా అని దేవుడికి పెట్టాను. నిన్న తీయలేకపోయినా, ఎందుకంటే స్కూల్ హడావిడి కదా. ఇవాళ మాస శివ మహాశివరాత్రి కాబట్టి తీరిగ్గా చేద్దామని, లెంతీ వీడియో చేద్దామని అనుకుంటున్నా. నాది టైం లైన్ చాలా తక్కువ ఉందండి, అందుకే ఇట్లా లెంతీ వీడియో చేయాలని కొన్ని యూట్యూబ్ ఛానల్లో వేరే వాళ్ళవి విన్నాను. అందుకని నిన్న ఈ చిన్న ప్రయత్నము. చూడండి, ఇది లావెండర్. ఇది చిన్న మొక్క, చాలా మొ మొండి మొక్క అన్నట్టు, ఎక్కడ వేసినా కూడా వచ్చేస్తుంది. అందుకే నిండుగా వచ్చింది, చిన్న తొట్టైనా సరే. అదే మనం భూమిలో వేసినట్లయితే పెద్ద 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 పువ్వులు వస్తాయి, ఆకులు కూడా పెద్ద పెద్దగా వస్తాయి. నేను కుండీలో వేసినాను కాబట్టి చిన్న ఆకులు చిన్న పువ్వులు వస్తున్నాయి. ఇది ఎప్పటికీ విరగగాస్తుంది. పాత సినిమాలలో బాగా పువ్వులు కనిపిస్తాయి కదా మనకు, అవే ఈ లావెండర్సే అన్నట్టు. చూడండి, దీని మధ్యలో పువ్వు పువ్వు మధ్యలో వైట్ కలర్ ఇట్లా చారల్లాగా వచ్చినాయి. ఇవి ఒరిజినల్ లావెండర్స్ అన్నట్టు. ఒకటి ఉంది, ఇంకొకటి తెల్లది, అది ఒరిజినల్ లావెండర్ కాదు అది, దానికి మామూలుగానే ఏదో ఇది. దీంట్లో మధ్యలో చారలు రాలేవు, ఇది నాసిరకం అన్నట్టు. ఇవి ఒరిజినల్ లావెండర్స్, ఎందుకంటే ఇందులో చారలు బాగా వచ్చినాయి. వైట్ వైట్ కలర్వి, ఎల్లో లావెండర్. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, రెడ్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, ఇట్లా వైట్ అన్నట్టు. అది చూడాలి ఎవరి దగ్గర ఉన్నా కూడా, ఎక్కడైనా నర్సరీలోకి పోయినప్పుడు. ఇట్లా నేను రెండు చెట్లు అయితే పెట్టుకున్నాను. ఇది మా ఇంటి ఓనర్ అమ్మ మాధురి తెచ్చింది. చూద్దాం ఇట్లా బాగుంటుందేమో అనుకుంటే ఇది వైట్ కలర్ వచ్చింది. ఇందులో నుంచి ఇట్లా లా చారలు అయితే రాలేవు, ఇట్లా వస్తే ఒరిజినల్ వచ్చినట్టు. చాలా సేపటి దాకా కూడా పువ్వు నిగనిగలాడుతూ ఉంటుంది. ఈ శం మందారం, రెడ్ మందారం అన్నట్టు ఇది. దీనికైతే కూడా కలర్ అంతా చేంజ్ అయిపోయింది ఎండకు. చూడండి, మూడు మొగ్గలు అయితే వచ్చినాయి. దీనికి కూడా రెండు నెలల క్రితము బాగా శంకు పురుగు పట్టి ఉండే. దీనికి నివారణగా నేను పసుపు పొడి బాగా చల్లి దీనికైతే రక్షణ అయితే కనిపించిన మొగ్గలు అయితే పడుతున్నాయి. ఈ తొందరగా మొగ్గలు పడుతున్నాయి కానీ ఆరెంజ్ కలర్వి పింక్ కలర్వి అయితే రావట్లేదు. యా ఇది నందివర్ధనం అన్నట్టు. ఈ నందివర్ధనానికి కూడా బాగా కాండానికి చాలా శంకు పురుగు వచ్చి దీని ఆకంతా రసమంతా పీల్చే వరకల్లా ఆకులన్నీ రాలిపోయి ఈ విధంగా తయారైంది. అయినా కూడా మొండిది, పువ్వులైతే బాగా పూసినాయి గుత్తులు గుత్తులుగా రిక్కమందారాలు. ఇది ఎల్ ఆరెంజ్ కలర్ గులాబీ మొక్క అన్నట్టు. ఇది నేను మొక్కనే కొనుక్కున్నా కానీ ఇది తీగలాగా వస్తుంది. చూడాలి దీనికి సపోర్టింగ్గా కట్టాలని కడతాను, చూస్తా. మళ్ళీ సండే జాన్ నాకు కొంచెం కొంచెం తీరికగా ఉంటుంది, అప్పుడు కట్టేస్తాను. ఇది ఆరెంజ్ కలర్ గులాబీ ఉండే పువ్వులు నిన్న మొన్నుండే తెంచేసిన. దీనికి నివారణ చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ ఈ కాడలన్నీ మళ్ళీ కట్ చేస్తే పువ్వులు బాగా వస్తాయి. ఇదేమో సెంటు మల్లె, నందివర్ధనం కిందనే పెట్టాను. చిన్న మొక్క ఒక్కటి పెడితే ఇంతగానం అయినాయి. చూడాలి, మొగ్గలు వస్తే మళ్ళీ నేను మీకు వీడియో చూపిస్తాను. అట్లాగే నేను చాలా రెండు మూడు నెలల కింద మునగ గింజలు వేసాను అన్నట్టు మా ఇంట్లో వస్తే అది ఈ విధంగా పెద్దగా వచ్చింది చూడండి. వచ్చి ఇట్లా ఆకులే వేస్తుంది కానీ కొమ్మలు శాఖలు వేయట్లేదు. ఇది కట్టేటప్పుడు రెడ్ మ్యాట్ కట్టేటప్పుడు వంగిపోయింది, అందుకే ఇట్లా వంగినట్టు అవుతుంది. కొంచెం దీనికి టైం కుదురుతుంది. సిక్ అయిపోయింది బాగా. దీన్ని బాగా బోధన చెయ్యాలి, చేస్తాను. ఇది చిన్న కుండీలో ఉండే నేను మొన్న ఈ వంద రూపాయలది టబ్బు తీసుకొచ్చి మన్ను వేసి ఇట్లా పెట్టిన మొత్తం ఆకులన్నీ విరిచేస్తే మళ్ళీ కొత్తగా ఆకులు వచ్చినాయి ఈ విధంగా. చూడాలి శాఖలు వస్తాయేమో చూడాలి. శాఖలు వస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇది ఈ మందారం చిన్నది రెక్క మందారం. ఈ మందారానికి కూడా శంకు పురుగు చాలా పడిందండి. దీనికి కూడా నివారణ చేశాను. ఇది కూడా ఎల్లో కలరు మందారం మొక్క, దీనికి కూడా మొగ్గలు లేవు. శంకు పువ్వే శంకు పురుగే బాగా పట్టింది. ఒక్క మొగ్గు వచ్చిందండి, ఒకటి రెండు వచ్చినాయి. చూడాలి విసురుతుందో చూడాలి, కాస్తేదో లేదో చూద్దాము. ఇది గులాబీ, పింక్ గులాబీ. దీనికి కూడా శంకు పురుగు బాగా పట్టిందండి. రెండు వారాలు అవుతుంది శంకు పురుగు నేను తీసేసి మందులు జల్లి, మందులంటే ఏ మందులో కాదు, పసుపు, గంజి నీళ్ళు, వేపాకు బాగా దంచి దాన్ని మస నీళ్లు బాగా మరగబెట్టి ఆ నీళ్లును బాగా చిలకరించిన ఈ తోటంతా నా త్రికావనానికంతా శంకు పురుగే పట్టింది. ఈ ఇది పారిజాతం మొక్క అండి. ఇది ఉంటుంటే శంకు పురుగుదే పట్టి ఇట్లా తయారైపోయిందండి. ఇది కూడా నేను ఒక పెద్ద టబ్బు తీసుకొని పెట్టాలనుకుంటున్నా. వేర్లన్నీ బయటకు వచ్చినాయి. ఈ వేర్లు రావడం వల్ల ఇదంతా ఎండిపోతుందని అనుకుంటున్నా. పెద్దది టబ్బు తీసుకొచ్చి పెడతా. రోజు ఇట్లా బాగా వచ్చేదండి. చూడండి ఎట్లా తయారైపోయింది పీలగా.
ఇవన్నీ డిసెంబర్ పూలండి, అయిపోయినాయి మొక్కలన్నీ అయిపోయినాయి, టైం అయిపోయింది దీనిది. బాగా వచ్చినాయండి పువ్వులు, బాగా వచ్చినాయి. ఇంకా దీనికి కూడా నివారణ చర్యలు తీసుకోవాలి. ఇవంతా నీట్గా చేసి మళ్ళీ దానికి నివారణ తీసుకుంటానండి. ఇదేమో చుక్క మల్లె అండి. ఇది బాగా కాస్తుందండి, విరగ్గా వస్తుంది. మొన్న మొన్న పెట్టిన రెండు నెలలు అవుతుంది పెట్టి. బాగానే కొమ్మలుగా చూడండి ఉండే. మా ఇంటి మనరమ్మ అది ఎమకపోయినట్టుంది, అందుకే లేవు పూలు, లేకుండా నిండుగా వచ్చేది. ఇదేమో బ్లూ కలర్ డిసెంబర్ మొక్క అండి. నా దగ్గర లాస్ట్ ఇయర్ బాగా ఉండేనండి. అది శంకుపురుగే పట్టి మొత్తం పోతే మళ్ళీ ఇంకొకటి మా ఇంటి మా మేనత్త దగ్గరికి పోయి తీసుకొచ్చి నాటినానండి. వస్తుందేమో చూడాలి. ఇవన్నీ ఇది బ్రహ్మ బ్రహ్మకమలం అండి. ఎప్పుడు వస్తుందో చూడాలి. బాగా పెరిగింది, చూడాలి ఎంత వస్తుందో చూడాలి. చూడండి ఈ మొక్కలన్నీ ఇట్లా దీని రక్షణకై ఇట్లా పెట్టాను. అసలు ఇదంతా నీట్గా చేసి పెట్టాలనుకున్నాం, కానీ నాకు రోజు వర్కౌట్లు చేయడం వల్ల కొంచెం టైం అయిపోయి నాకు టైం బాగా దొరుకుతలేదు. ఈ సండే ఒక అతన్ని మాట్లాడుకున్నా, వస్తాడు. ఇదంతా క్లీన్ చేసి ఈ చెట్లన్నీ ఈ కుండీలన్నీ ఇక్కడికి తీసుకొచ్చి నీడలో పెట్టాలని అనుకుంటున్నా. ఏమవుతుందో చూడాలి. ఇంకో ఇంకొక టమాటా మొక్క అండి. ఈ టమాటా కాయ కూడా పట్టింది చూడండి, లేతగా గ్రీనిష్ గ్రీనిష్ కలర్లో ఉంది. చూద్దాము అవుతుందేమో. ఇంకో దానికి కూడా ఇట్లా పువ్వులు వచ్చినాయి. ఇది తొందరగా అంటుకుంది కాబట్టి అది వేయకముందే వచ్చేసినాయండి టమాటా మొక్కలు. చూడాలి ఈసారి ఎంత వస్తుందో. ఇదేమో సన్నజాజులండి. దీనికి మొత్తనే మొన్ననే మొన్ననే ఒక రెండు పదిహేను రోజులు అవుతుంది అనుకో, ఆకులన్నీ తీసేసిన రిమ్మేసిన, వస్తుందేమో చూడాలి మంచిగా పెద్దగా. ఇదేమో దవనం చాలా పెద్దగా ఉండేనండి. అది శంకుపురుగే పట్టి ఇలా తయారైంది. ఇంకెప్పుడు శంకుపురుగు లేదు. బాగా జాగ్రత్తగా చూసుకోవాలి అన్ని చెట్లను. ఎండాకాలం కదా, కొంచెం పురుగు ఏమంత పట్టదు, కానీ మంచి ద్రావణాలు అయితే ఇవ్వాలి. ద్రావణాలు ఇస్తే పెరుగుతుందేమో చూడాలి. ఇది ఆరెంజ్ కలర్ కనకాంబరం అండి. ఇది చాలా మొండిదండి, ఇంట్లోనే వస్తుంది కానీ చాలా మొగ్గలు వేస్తుండే. దీనికి వేరు పురుగు వేరు పురుగు పట్టి పోయిందండి. అందుకని మా మట్టినంత మార్చేసి ఇట్లా పెట్టిన, చూడాలి వస్తుందేమో. చూడండి ఇట్లుంది. ఇదేమో కాగడ మల్లి అండి. తెచ్చి పెట్టినా కానీ అది రావటం లేదు. ఇప్పుడు ఒక రెండు మూడు ఆకులు వస్తున్నట్టున్నాయి, చూడాలి వస్తుందేమో.
ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి, మా టీచర్ ఇచ్చారు. మొదలు రాలేదు, ఒకసారి పెట్టినా రాలేదు, రెండోసారి పెడితే ఇట్లా అయ్యింది. ఇంకో మొక్క ఇచ్చింది కానీ ఇది చిన్నగా అగో ఇలాగనే ఉండిపోతుంది. మరి వస్తుందో లేదో చూడాలి. మా ఇంటి వనరం అన్ని ధనియాలు దంచి చల్లింతే ఇట్లా కొత్తిమీర అయ్యింది. ఇదండి నా త్రికావనము. ఇవాళైతే ఇట్లా వీడియో లెంతీ వీడియో చేద్దామని ఇవన్నీ చూపిస్తున్నా, చూడండి. నా టైం టైం పెరుగుతుందేమో చూడాలి, లైఫ్ టైము. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ ఫోర్ థౌజండ్ టైం లైన్ అయితే కావాలట. మొన్నటి నుంచే చూస్తే ఏం చేద్దాం ఏం చేద్దామని ఇట్లా చేయడానికి నేను ముందుకొచ్చిన. ఇంకా ఇట్లాగే చేస్తూ చేస్తూ నాకు అలవాటు అవుతుందేమో. కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది అనిపిస్తుంది, ఫస్ట్ సారి కదా. చేసిన అప్పుడప్పుడు చేసినా కానీ అది మా మాటలు సరిగా రావటం లేదు, దానికి కుదరలేదు అది కొంచెము. అందుకే వ్యూవర్స్ ఎవరు సరిగ్గా చూడటం లేదు, చాలాసేపు కూడా పెట్టడం లేదు. ఇదైతే నచ్చుతుందేమో చూద్దాము. ఈ ఇట్లాగే పెడతా నేను, టై లైట్ లైఫ్ టైం అయితే చూడాలి. నాకు టీచర్స్ ఇచ్చిన మొక్కలు కూడా బాగా ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క మొక్క గురించి బాగా వివరిస్తానికి ప్రయత్నిస్తాను. దీన్నైతే స్వీకరించండి, చూడండి, నా టైం లైన్ని పెంచండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చూస్తూ వ్యూ వ్యూస్ ఇవ్వండి, లైక్ కొట్టండి, కామెంట్స్ రూపంలో కూడా కామెంట్స్ చెయ్యండి. మంచిగా మంచిదైతే స్వీకరిస్తాను, చెడుదైతే మర్చిపోతానండి. బా బాయ్.